నమస్కారం టీవీకి స్వాగతం ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం గత వంద రోజులు అనేక కార్యక్రమాలు ఆల్రెడీ చేసాం కదా గతంలో ఐటి మంత్రి గారు ఎప్పుడు ఐటి తో విశాఖపట్నంలో సమావేశం ఏర్పాటు చేసుకోవాలి ఐదు సంవత్సరాల్లో వాళ్ళతో ఎప్పుడు మాట్లాడాలి నేను చెప్తాం కదా వాళ్ళే చెప్పారు ఆన్ రికార్డ్ చెప్పారు ఐ థింక్ ఐటీ మంత్రి గారు ఈ ఊరే అనుకుంటా అంటే ముందల మంత్రి గారు వేరే నెల్లూరు జిల్లా పాప ఆయన చనిపోయిన తర్వాత మన ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి ఐటీ మంత్రి అయ్యారు ఆయన కోడిగుడ్లు గురించి మాట్లాడాడు తప్ప ఏనాడు ఐటీ గురించి పెట్టుబడుల గురించి ఏం మాట్ మాట్లాడదా మేము ఒక ఫోకస్డ్కి వెళ్తున్నాం సో ఫస్ట్ హండ్రెడ్ డేస్ ఉన్న ప్రాబ్లమ్స్ మనం రిజాల్వ్ చేసుకోవాలి ఇప్పుడు మీరే చూస్తారు టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారు వచ్చారు గతంలో ఎప్పుడు వచ్చారా ముఖ్యమంత్రి గారిని కలిసి ఆయన వచ్చి ఆంధ్ర రాష్ట్రం పెట్టుబడులు ఎట్లా అట్రాక్ట్ చేయాలని దానిపైన ఒక టాస్క్ ఫోర్స్ వేస్తాను వేస్తున్నామంటే ఆయన వైస్ చైర్పర్సన్గా ఉంటానని చెప్పారు అంటే ముఖ్యమంత్రి గారు చైర్పర్సన్గా చంద్రగారు లాంటి వ్యక్తి వైస్ చైర్పర్సన్గా ఉంటారు మీరు ఇప్పుడు చూడండి ఎంత ఎంత యాక్టివిటీ మొదలైన వైద్యం కనీసం గురించి అందరూ మాడుకుంటున్నారు ఆంధ్ర రాష్ట్రం గురించి అందరూ మాడుకుంటున్నారు గతంలో ఎవరు మాట్లాడేవారు కాదు ఎవరు వచ్చేవారు కాదు ముఖ్యమంత్రి గారు ఇంటి బయటకు వచ్చేవారు కాదు అనేక సమస్యలు ఉండేది ఇప్పుడు చూస్తే ముఖ్యమంత్రి గారు బాగా జరుగుతున్నారు మంత్రులందరూ పరిగెత్తిస్తున్నారు పారిశ్రామికవేత్తలు కూడా ఇప్పుడు రాని విధంగా ఇప్పుడు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం వస్తున్నారు భోగాపూర్ ఎయిర్పోర్ట్ గురించి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు రెండు మూడు సార్లు సమీక్ష చేశారు గౌరవ కేబినెట్ శాఖ మంత్రివర్యులు సివిల్ మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు కూడా సీరియస్గా దాన్ని టైం కన్నా ముందలు చేయాలన్నా లక్ష్యంతో పనిచేస్తుంది సో ఇవన్నీ ఇప్పుడు సెట్ చేస్తున్నాం